పార్టీ తరపు నుంచి మాట్లాడారు.
మాట్లాడాలి.
హ్మ్.
మాట్లాడొద్దు నేను చెప్పట్లా. రాజ్యాంగం అందరికి ఇచ్చిన హక్కు, మాట్లాడే హక్కు.
హ్మ్.
అది ఎంతవరకు లిమిట్స్ కొన్ని ఉంటాయి, అవి క్రాస్ చేయకూడదు.
హ్మ్.
ఎక్కువ మించి వాళ్ళు పర్సనల్ మాట్లాడే మీ శ్రీరెడ్డి నేను పర్సనల్ చెప్పనవసరం లేదు పాపం ఆవిడ గురించి.
అదే.
ఎంత మాట్లాడేది ఇది ఆవిడకి కూడా తెలుసు.
హ్మ్.
నేను చాలా బూతులు మాట్లాడాను, విచ్చలవిడిగా ఘోరమైనటువంటి మాటలు మాట్లాడాను అందరినీ, నన్ను క్షమించండి అని చెప్పేసి ఆవిడ ఒప్పుకునింది కాబట్టే ఆవిడేం మాట్లాడింది తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే క్షమాపణ చెప్పదు కదా. ఎందుకు నన్ను వదిలిపెట్టండి, నేను నాలుగు తప్పు చేశాను క్షమించండి అంటుంది. అనేసి అన్ని అనేసి తిట్టాలి అనేసి అన్ని తిట్టేసి అన్ని ఎందుకంటే క్రాస్ అయిపోయింది అన్నిటికన్నా.
హ్మ్.
అంటే పెద్ద పెద్ద మాటలు మొదల మాటలు మాట్లాడేసి ఈ రోజు నన్ను క్షమించండి అని అంటే ఎట్లా వదిలేస్తారు?
హ్మ్.
ఇప్పుడు ఆవిడలాగా ఆవిడని శిక్షించకపోతే రేపు అందరు మాట్లాడేసి నా బోటోళ్ళు వచ్చిన వాళ్ళందరూ బూతులు మాట్లాడేసి ఆ వీళ్ళు ఏం చేయరులే ఒకసారి చెప్తే సరిపోద్దులే అనుకుంటే మా
హ్మ్. అంటే ఇగ పశ్చాత్తాప పడుతుందేమో కదా!
పశ్చాత్తాపం పడిన అది ఎట్లా అండి? తప్పు తప్పే, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, దానికి శిక్ష అనుభవించాల్సిందే, అది ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్.
మరి
అదేండి. అంటే మీరన్నట్టుగానే పవన్ కళ్యాణ్ గారు కూడా అదే అన్నారు. మీరు ఎక్కడ కూడా మాట్లాడొద్దు గట్టిగా. అంటే ఇట్లా విచ్చలవిడిగా మాట్లాడొద్దు.
ఓకే,
ఒకవేళ మాట్లాడి తప్పుగా మీరు మాట్లాడినగానే ఈ పార్టీకి సంబంధించినోళ్ళైనా సరే వెంటనే యాక్షన్ తీసుకుంటా అని చెప్పనని ఆయన అంటున్నారు.
మరి తీసుకుంటే చెప్పారు కదా. ఇప్పుడు ఈవెన్ కూటమి ప్రభుత్వంలో ఉండి కింద కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ what ever ఎవరైనా సరే ఏదన్నా మించి ఎవరైనా దుర్భాషలు ఆడినా, లేకపోతే బూతులు మాట్లాడినా, లేదంటే అబ్యూజ్డ్ గా ఇది మెసేజ్లు ఏదన్నా చేసినా, ఇట్లాంటి శాస్త్రాలు ఏదన్నా చేసినా కూడా వాళ్ళని శిక్షిస్తామని చెప్పి పార్టీ మొత్తం కూడా చెప్పింది కదా, పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు కదా.
మార్ఫింగ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది మించి ఎవరైనా మాట్లాడితే తీసేస్తారు, వాళ్ళని మందలిస్తారు. మరి మీరు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఎవరిని ఆ విధంగా మందలించలేరు కదా. తిట్టండి, కొట్టండి, ఏమైనా చేయండి, చంపేసేయండి, డోర్ డెలివరీ చేసేయండి, ఏమైనా చేసేయండి, నేను మటుకైతే ఇక్కడ కూర్చొని ఉంటాను కుర్చీలు రాజులాగా, మీరు ఏమైనా చేసుకోండి.
హ్మ్.
అలా ఉన్నప్పుడు రాష్ట్రం ఎలా డెవలప్ అవుతుందండి?
ఓకే.
ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే.
అయితే వీళ్ళందరూ మాట్లాడుతున్నారు బానే ఉంది. కొడాలి నాని గారు వీళ్ళు ఎందుకు కనిపించట్లేదండి? అంటే ఎందుకని మాట్లాడడానికి రావట్లేదని చెప్పని అనుకోవచ్చు.
ఎందుకు అనంటే వాళ్ళు, అంటే నాకు తెలిసిన ఇది చెప్తున్నానండి.
ఆ! అదే మీ ఉద్దేశంలో చెప్పండి.
<laughs> నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు ఒక్క విషయం అండి, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సినవి వాళ్ళకి ఇవ్వాల. వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం చేయాలో, ఏం మాట ఇచ్చి వాళ్ళు ఓట్లు అడిగారో అవన్నీ జగనన్న చేయలా. నేను ఉంటే నేనే హీరోగా ఉండాలా, నేనే విలన్గా ఉండాలా, నేనే పోవాలా అనే తత్వం జగన్ అన్నది. కాబట్టి ఆ రోజు వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడే కెపాసిటీ కూడా నువ్వు ఇవ్వలేని అవకాశాన్ని ఇవ్వలేనప్పుడు, వాళ్ళు నీ దగ్గరికి వచ్చి ఇది అన్నాయి చెప్పుకోలేనప్పుడు, నువ్వు చేయలేనప్పుడు ఈరోజు ఎందుకు మాట్లాడతారు కొంతమంది అయితే?
ఓకే.
నాకు తెలిసి ఆయన ఎవరో ఉన్నారండి, ఫినాన్షియల్ మినిస్టర్ ఎవరు,
బుగ్గన గారా?
బుగ్గన ఆయన,
అంటే ఫైనాన్స్ మినిస్టర్ అంటే గత ప్రభుత్వంలో ఫైనాన్స్ మినిస్టర్.
బుగ్గన రాజేంద్ర గారు ఏం పేరు ఆయన పేరు, ఆయనండి.
ఆ! రాజేంద్ర గారు. రాజేంద్ర ప్రసాద్.
అసలు ఆయన నాకు వైఎస్ఆర్సీపీలో మంచిగా మాట్లాడే వ్యక్తి ఆయన.
హ్మ్. హ్మ్.
నిజంగా నేను ఆయన నిజంగా హ్యాట్సప్ చెప్తున్నా.
హ్మ్.
అసలు ఎంత హుందాతనంగా మాట్లాడతారు, ఎంత ఇదిగా మాట్లాడతాడు, ఆయన వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు.
ఓకే.
ఇంక ఎవరు లేరు, మిగతా అంతా వేస్టే.
రైట్ అండి. అయితే ఇక్కడ ఇప్పుడు మీ మీ ఉద్దేశంలో అంటే మీరు మొత్తం మా రాజకీయాన్ని గాని, లేదంటే ఫాలో అవుతున్నారు కాబట్టి మీరన్నారు. అంటే వాళ్ళు మాట్లాడే మాటలకి నాకు నచ్చక ప్రజల తరపు నుంచి నేను మాట్లాడుతున్నానని చెప్పని మీరు అన్నారు.
అవును.
అంటే మీరు ఇప్పుడు చూస్తున్న ప్రెజెంట్ ఇప్పుడు చూస్తున్న సిట్యుయేషన్‌లో అన్ని ఉన్న కూటమి ప్రభుత్వం గాని, వైఎస్ఆర్‌సీపీ గాని, అన్ని రాజకీయాల్లో నాయకులు గాని, వీళ్ళందరూ కూడా ప్రెజెంట్ ఎలా ఉంది? ఎలా నడుస్తుంది? అంటే రేపొద్దున్న భవిష్యత్తు ఏమైనా కనిపించే విధంగా ఉందా? మంచి భవిష్యత్తు వచ్చే అవకాశం ఉందని చెప్పని అనుకోవచ్చా?
డెఫినెట్‌గా అండి.
హ్మ్.
ఇప్పుడు ఇదే కాదు, నెక్స్ట్ రాబోయే 5 ఏళ్ళు కూడా వీళ్ళే ఉంటారు. ఇంకా ఆంధ్ర రాష్ట్రం చాలా బాగా డెవలప్ అయితది.
హ్మ్.
చాలా ముందుకెళ్తది. మాకనిపిస్తుంది.
ఓకే.
అనిపిస్తుంది కాబట్టే ఈరోజు మేము ఆయన్ని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. నెక్స్ట్ కూడా ఆయనే ఉంటే ఆయన చెప్పినట్టు, బాబు గారు చెప్పినట్టు ఆయన మాటల మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఆయన ఎలా అయితే సింగపూర్ చేస్తా అన్నాడో ఆ విధంగా చేస్తాడు. లాస్ట్ టైం ఓడిపోకుండా గాని ఉంటే ఈ ఇయర్‌కి ఇంకా బాగా డెవలప్ అయి ఉండేది.
హ్మ్.
డెఫినెట్‌గా రాష్ట్రం ముందుకెళ్ళిపోద్ది. బాగా అభివృద్ధి చెందుద్ది. ఆంధ్ర రాష్ట్రం ఇదిరా బాబు ఆంధ్ర రాష్ట్రం అంటే అందరూ కూడా చెప్పుకునే విధంగా ఆ స్థాయికి తీసుకెళ్తారని నమ్మకం ఉంది. పవన్ కళ్యాణ్ గారి మీద, బాబు గారి మీద.
రైట్ అండి.
హ్మ్.
మీ మీద విమర్శిస్తున్న వాళ్ళకి మీరేమైనా చెప్పదలుచుకున్నారా? అంటే ఆబ్వియస్‌లీగా మీకు వస్తా ఉంటాయి. కొన్ని మీరు చెప్తున్నారు.
హ్మ్.
కొన్ని మీరు చెప్పుకోలేకపోతారు.
హ్మ్.
అట్లా అలా విమర్శించడం గాని, లేదా బెదిరింపులు గాని ఇట్లాంటివి వచ్చిన వాటికి మీరేం సమాధానం చెప్తారు?
ఆ! నేనేం సమాధానం చెప్పనండి.
హ్మ్.
ఏమైనా చేసుకోండి, బెదిరించండి, బూతులు పెట్టండి, ఏమైనా చేసుకోండి.
హ్మ్.
నాకు దాని గురించి ఆలోచించనే ఆలోచించను.
హ్మ్.
నేను ఈరోజు ఏం చేస్తానా, రేపేం చేయబోతానా, ఈరోజు ఏం చేస్తాను గురించి ఆలోచిస్తా. రేపేం చేస్తానని దాని గురించి ఆలోచించను. రేపు సంగతి రేపు.
హ్మ్.
ప్రస్తుతాన్ని గురించి ఆలోచిస్తా నేను.
హ్మ్.
సో, మిగతా వాళ్ళు ఎవరు ఏం చేస్తారనేది కూడా నేను పట్టించుకోను. మీరు నేను మాట్లాడే దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెడతారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నా.
హ్మ్.
నేను ఏం మాట్లాడుతున్నానో దాన్ని గ్రహించండి ఫస్టు.
హ్మ్.
అది అబద్ధమా? నిజమా? న్యాయమేనా ఇది? అని ప్రతి ఒక్కరికి ఒక చిన్న ఇది ఉంటది కదండీ.
హ్మ్.
ఆలోచించండి. ఆలోచించి నాకు పెట్టాలంటే కామెంట్లు పెట్టండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టండి. నేను కాదనట్లేదు. బట్ దాంట్లో నిజం గుర్తించండి.
హ్మ్. ఓకే.
గుర్తించి తర్వాత మాట్లాడండి. మీరు రాజకీయంగా నా మీద కొట్లాడాలంటే రాజకీయంగానే కొట్లాడండి. నా ఇంట్లో నా పర్సనల్స్ తీసుకొనొచ్చి కొట్లాడండి అని చెప్పేసి వాళ్ళ రిక్వెస్ట్‌గా అడుగుతున్నా.
హ్మ్. ఓకే అండి.
అది.
రైట్ ఇప్పుడు ఫైనల్‌గా సినిమాకి సంబంధించి మీరు ఎన్ని సంవత్సరాలవుతుంది ఇండస్ట్రీకొచ్చి?
నేను ఇండస్ట్రీకొచ్చి 9 ఇయర్స్ అవుతుందండి.
ఓహ్! 9 ఇయర్స్ అయిందండి.
<chuckles> 9 ఇయర్స్ అవుతుంది.
ఓకే. అయితే ఫస్ట్‌గా మీరు సీత గారు ఎంటర్ అయిన తర్వాత అంటే మూవీలో ఏ మూవీ చేశారు? అంటే స్క్రీన్ మీద ఎప్పుడు కనిపించారు?
సో, నా ఫస్ట్ పిక్చరు 'జై జానకి నాయక' బోయపాటి గారి డైరెక్షన్‌లో.
ఆహాహాహా! ఓకే.
అది ఒక లెక్చరర్ రోల్ చేశాను అందులో.
ఆ!
కనిపిస్తదండి అది.
ఆహా!
ఆ హీరోయిన్ ఇంట్రడక్షన్ అప్పుడు ఆ 'రకుల్ ప్రీతి సింగ్' ఇట్లా వేరే రౌడీ వచ్చి కొడుతున్నప్పుడు ఎనక హీరో ఉంటాడు. ఫాటుమని కొడతాడు స్కూల్ కాలేజీలో.
హ్మ్.
అప్పుడు ఏంటి కాలేజీలో గొడవ జరుగుతుందని చెప్పేసి నేను, ప్రభు గారు వీళ్ళంతా పరిగెత్తుకుంటూ వస్తాం. అది నా ఫస్ట్ పిక్చర్ అది.
ఆహా!
ఓకే.
స్క్రీన్ మీద నేను చూసుకుంటాను దాన్ని రోజు. అయ్యో! అప్పుడు ఇలా ఉన్నానా?
అవునా? అంటే అప్పటికిప్పుడు డిఫరెన్స్ ఉన్నారా?
అప్పుడు లావుగా ఉన్నాను. జుట్టు అప్పుడు హైదరాబాద్‌కొచ్చిన కొత్తల్లో పిల్లల కోసం తిరుపతికెళ్ళి గుండు చేయించుకొని వచ్చాను గదా!
ఆహాహా!
సో, ఇక్కడ వరకు ఉండింది జుట్టు.
ఆహా! ఆ! షార్ట్ హెయిర్.
ఆ! షార్ట్ హెయిర్ ఉండింది.
ఆ!
సో, అప్పుడు ఇలా ఉన్నాను అంటే బొద్దుగా ఉన్నాననమాట. ఆ! ఇలా ఉన్నానా అని చెప్పి చూసుకుంటూ ఉంటాను. దాని తర్వాత 'వినయ విధేయరామ', 'నాల్ టికెట్టు', 'F2', 'F3', 'touch చేసి చూడు', 'మహానగర వీధుల్లో గమ్మత్తు', తర్వాత 'ఆకాశవాణి', 'సరైనోడు', అహా!
ఆ!
'సరైనోడు' కాదు 'రాక్షసుడు'.
హుహు.
సో, ఇట్లా కొన్ని నాకు తెలియట్లేదు గానీ, సో, అట్లా.
ఆ! డీజే కూడా డీజే టిల్లు అనుకుంటా.
డీజేటీలో లేనండి.
ఆ! ఇది ఎఫ్3లోనే.
లేదు. ఆ!
ఆ!
ఎఫ్3లోనే.
ఆ!
ఆ తర్వాత ఇప్పుడు 'దేవర'.
ఓహ్! 'దేవర' కూడా.
ఆ! తర్వాత ఇంకొకటి ఉంది కానీ, అవి సినిమాలు కొన్ని 2, 3 ఉన్నాయి. అవి ఇంకా రిలీజ్ అవ్వలేదు.
ఓహో!
మొన్న 'పురుషోత్తముడు'.
ఆహా!
ఆ! అది దాని తర్వాత ఇంకొక సినిమా ఏదో రిలీజ్ అయిందండి. ఇది ఎవరు బ్రహ్మాజీ గారు అలనాటి రామచంద్రుడు కొత్తగా ఒకటి రిలీజ్ అయింది.
ఆహాహా! ఓకే.
అది వీఐపీ దాంట్లో వస్తుంది. నెట్‌ఫ్లిక్స్‌లో ఏమో వస్తుంది.
ఓకే.
సో, ఇట్లాంటి సినిమాలు ఏం గాని వెనక్కి తిరిగి చూసుకోలేదు. సో, కొంచెం చాలా సినిమాలు చేసున్నాను.
ఓకే.
కాకపోతే కొన్ని రిలీజ్ కాకుండా ఉంటాయి గదండీ!
అవును.
అంటే మొదలుపెట్టి మధ్యలో ఆగిపోయినట్టి అట్లాంటియన్ని బోలెడన్ని ఉంటాయి గదా!
అవును. ఓహ్!
అవి లెక్కలు తీసుకోలేము కదా! మనం ఏదైతే సినిమాలు చేసి రిలీజ్ అయినవి మాత్రమే కౌంటింగ్ యేసుకుంటాము.
అవును.
అండ్ that నేను మాలో మెంబర్‌ని గూడా అయ్యాను.
ఓహ్! సూపర్.
అయి గూడా 5 ఇయర్స్ అవుతుంది.
ఓహ్! అసోసియేషన్‌లో ఉన్నారైతే.
ఆ! అసోసియేషన్‌లో మెంబర్‌ని.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు ఇండస్ట్రీకి యాక్టర్ అవుదామనే వచ్చారా? లేదంటే అసలు ఏ పని మీద మీరు హైదరాబాద్ వచ్చారు?
మేము మామూలుగా మా వారు మేమిద్దరము పిల్లల్ని తీసుకొని వచ్చామండి. మా వారు అప్పుడు చిన్నగా జాబ్ చేస్తూ ఉండే.
హ్మ్.
ఇంకా వచ్చాము.
ఆహా!
వచ్చి నెల్లూరు నుంచి వచ్చాము.
నెల్లూరు నుంచి. హ్మ్.
ఆ తర్వాత ఇంకా అనుకోకుండా ఇండస్ట్రీకొచ్చాను నేను.
ఆహా!
ఆ! అనుకోకుండా నేను ఫస్టు స్వీట్ షాప్‌లో పనిచేశాను. తర్వాత బట్టల షాప్‌లో పనిచేశాను.
ఓహ్!
తర్వాత అకౌంటెంట్‌గా జాబ్ చేశాను.
హ్మ్.
తర్వాత యాక్టర్ అయ్యాను.
Okay.
Step by step.
Okay.
హ్మ్.
First అవకాశం ఎలా వచ్చిందంటే మీరే ఎళ్లారా? లేదంటే మిమ్మల్ని ఎక్కడైనా చూడడం గాని, ఇట్లా సెలెక్ట్ చేయడం గాని అట్లా జరిగిందా?
లేదండి. నేను ఆర్ఎస్ బ్రదర్స్‌లో అకౌంటెంట్‌గా జాబ్ చేస్తూ ఉంటే, అక్కడ ఒక అతను అంటే వీళ్ళు యాడ్స్ తీస్తారు కదా!
ఆహా! హ్మ్.
అక్కడ ఒకతను చెప్పారనమాట. మీది హోమ్లీ ఫేస్‌గా ఉంది. మూవీలో ట్రై చేయొచ్చు కదంటే, నాకు తెలీదు సార్ అని చెప్తే, ఆయన అట్లా ఎందుకండి, యాక్టింగ్ అనేది నేర్చుకుంటే వస్తుంది దానిదేముంది అని చెప్పేసి ఆయన ఒక నంబర్ ఇచ్చారు.
హ్మ్.
అది బోయపాటి గారు అక్కడ ఉంటారు. కో డైరెక్టర్‌లు ఎవరో ఉంటారు కదా! రమణాచారి అని.
ఆ!
ఆయనకి కాల్ చేస్తే ఒకసారి ఆఫీస్‌కి రండి అన్నారు.
ఆహా!
అక్కడికి ఫస్ట్ నేను మాట్లాడడం, ఫస్ట్ ఎంటర్ అవ్వడం ఆ సినిమాకే ఫస్ట్ నేను మీట్ అయ్యి మాట్లాడింది బోయపాటి సారు.
ఓహ్!
<chuckles>
పెద్ద డైరెక్టర్ గారి దగ్గరికెళ్లారయితే.
సో, ఎంత హుందాతనంగా మాట్లాడతారు తెలుసా బోయపాటి సారు.
ఆ!
చాలా బాగా మాట్లాడతారు. ఆహా! అవునమ్మా అని చెప్పి ఒక డైలాగ్ చెప్పమన్నారు. చెప్పాను. నేను ఏ డైలాగ్ ఏమంటే <laughs>
ఓహ్! డైలాగ్ కూడా చెప్పారా?
ఆహా! అప్పటికి మీరు ఇది
ఏమంటివి అంటే అప్పటికి అంటే నాకు పౌరాణికం డైలాగ్ అంటే ఇష్టం.
అవునవును.
ఏమంటివి ఏమంటివి అని చెప్పా. అది ఆయన ఇట్టే చూస్తా ఓకే బాగా చెప్పావు
అంటే ఆయనకి కూడా కావాల్సింది అలాంటివే కదా డైలాగులు.
అని నవ్వుకున్నారు. అంటే అంత అంత పెద్ద ఎన్టీఆర్ లాగా మనం యాడ్ చేయగలుగుతామండి, ఆయన మహానుభావుడు అని నవ్వుకొని, ఓకే అమ్మా నువ్వు జాబ్ చేసుకుంటున్నావు కదా జాబ్ చేసుకో, ఇది వచ్చినప్పుడు మా వాళ్ళు కాల్ చేస్తారు, నీ నెంబర్ అదంతా అక్కడ ఇచ్చేసి వెళ్ళండి అని చెప్పేసి అన్నారు.
హ్మ్. ఓహ్!
కిందకొచ్చి మేనేజర్ దగ్గర నెంబర్ తీసుకొని వెళ్ళాను. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు కాల్ చేశారు. కాల్ చేసి నాకు 6 రోజులు అందులో వేషం ఇప్పించారనమాట.
హ్మ్. ఓహ్! సూపర్. సూపర్.
చాలా బాగా నిజంగా బోయపాటి సార్ మంచి పర్సన్ అండి.
సూపర్ అండి.
నైస్.
సూపర్. రైట్. అయితే మీరు చెప్పినట్టుగానే ఒక ఒక మంచి పౌరాణిక డైలాగ్ చెప్పొచ్చుగా మాకు.
<laughs> పౌరాణికం డైలాగా?
<laughs> ఆ!
ఇప్పటికిప్పుడంటే ఏది గుర్తొస్తుందండి?
ఆ! మీరు చాలా వైరల్ అవుతున్నాయి. రీసెంట్‌గా కూడా ఒకటేదో చెప్పారు మన సత్యభామ గారిది. <chuckles> హ్మ్.
సత్యభామ దదా.
మీరు చెప్పండి మీ ఇష్టం. మీకు బాగా అనిపించింది.
అంటే ఏ డైలాగ్ చెప్పాను కూడా గుర్తు రావడం. నేను మొన్న రీసెంట్గా చెప్పిన డైలాగ్ ఏంటిది? ఓరి ఓరి దుర్హంక ధృవదత్త రాక్షసాదమా, నారీజన హృదయోగ్యత శాపాగ్ని కీలకను భస్మం చే సమయం ఆసన్నమైనది. బందీకృత సీజన భయంకర కుపాగ్ని జ్వాలలు నిన్ను భస్మీపటలం చేయక మానవు. ఛీ నీచాదమా, పరస్త్రీలు మాతృ సమాన పూజ్యులు, పతివ్రతలు పరాశక్తి స్వరూపిణులు. అట్టి మాతృసత్యాన్ని పాటించక పాప చింతనతో పతితుడైనప్పుడు ఆ మాతృ స్వరూపం సంక్షోభించి అగ్ని పర్వతం అనే బ్రద్దలై భయంకర కోపాగ్ని జ్వాలలు నిన్ను ఆవరించి దహించినప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏకమై వచ్చినా నిన్ను రక్షించలేరు. నీతో భూభారం కుంగిపోవచ్చున్నది. నిన్ను వధించి భూభారాన్ని తొలగిస్తాను. ఓరి మదోన్మాది, ఇక నీకు చావు తప్పదు. నేనే శ్రీహరిపాద పద్మ భజనానిష్ఠాగరిష్టతనో జేవినిన్ కాళి సమాన భారత నిధి సత్య ప్రతాపంబు నాలోన కలిగినేని సర్వవనితాలోకంబు మోదింప ఈ బాణాగ్రాహుతి కూలుగాక నరకా ప్రాద్యుండు భూమీదనన్.
<laughs> సూపర్. <laughs> ఓకే.
సో ఇష్టం అనమాట.
అవునా?
చాలా మంది లైక్ చేస్తారు కానీ తిరిగి ఎవరు ట్రై చేయలే.
<laughs> ఏ ట్రై చేస్తారండి? అర్థం కాదది.
ఎవరైనా పాపం ట్రై చేస్తారేమో అనుకుంటాను, బట్ నా వీడియోస్ని ఎవరు
ఆ! ఆహా! డ్యూయల్ రోల్ చేస్తారని చెప్పనానా?
చేస్తారేమో అనుకుంటే ఆ నోరు కూడా తిరగద్దో మరి ఏమో.
<laughs> ఎవరు చేయరు. తిరగట్లే.
నేను దాదాపుగా ఒక 5-6 వరకు పెట్టానండి, బట్ ఎవరు చేయట్లేదు.
ఆ! అయ్యో!
అందరూ చూస్తున్నారు, అప్రిషియేట్. మొన్న ఇది పెట్టిన డైలాగ్ అయితే అసలు ఎంతమంది ఆల్మోస్ట్ 2.5 lakh వెళ్ళిపోతా ఉంది.
ఓహ్! సూపర్. సూపర్ అండి. పాటలు కూడా పాడుతా ఉంటారు.
పాటలేదు.
<laughs>
Bathroom singer. బేసిక్గా నేను సింగర్ అవ్వాలనే అనుకున్నానండి.
ఓకే.
అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా యాక్టర్ అయిపోయాను.
యాక్టర్ అయిపోయారు.
నాకు చిన్నప్పటి నుంచి సాంగ్స్ బాగా, నేను ఇంట్లో చిన్నపిల్లగా ఉన్నప్పటి నుంచి బాత్రూంలో స్నానం చేసేటప్పుడు మా అమ్మ తిడతా ఉండేది, ఏంది మే నీకేం స్నానం చేసి రారాదు, ఏం పోయే కాలమే అంత పెద్దగా మాట్లాడుతావా, ఊర్లో దోమన ఈదులో పోయే వాళ్ళందరూ వింటా ఉండరమే నీ మాట్లా అంటే.
హ్మ్. హ్మ్. ఆ!
అప్పుడు ఓపెన్ బాత్రూమ్స్ ఉండేటి, పైన టాప్ ఉండేది కాదు.
అవును. అవును.
సో ఈదుల్లోకి కట్టుకుంటాం కదా, అట్టా ఉంటే మాట్లాడేది.
అవును.
మా నాన్న, మా అన్న వీళ్ళందరూ నవ్వుకుంటా ఉండేది. అట్లా చిన్నప్పటి నుంచి పాటలు బాగా ఇదనమాట.
ఓహో!
<laughs>
<laughs> సూపర్ అండి, సూపర్. రైట్. అంటే సినిమా ఇండస్ట్రీలో, అంటే ఇండస్ట్రీ గురించి ఒకసారి మాట్లాడుకుంటే మీరు దాదాపు 25 సినిమాల వరకు కూడా చేశారు. అంటే రిలీజ్ అయిన సినిమాలు ఉన్నాయి.
ఓకే.
అంటే ఇండస్ట్రీలో సర్వే అవ్వాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ అంటే చాలా కష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు దొరుకుతున్నాయి, కానీ వాటిని ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది తెలియట్లే ఎవరికి కూడా. సో మీరు మీకున్న అనుభవంతో సినిమా ఇండస్ట్రీ ఎలా ఉంటుంది?
సినిమా ఇండస్ట్రీ నేను ఇదిగా ఇంతకుముందు ఇంటర్వ్యూస్ కూడా చెప్పానండి. సినిమా ఇండస్ట్రీ చాలా గొప్పది. అక్కడ ఉండే వాళ్ళంతా చాలా గొప్పవాళ్ళు. అందరూ ఎక్కువ మనిషి కన్నా అక్కడ ఉండే టాలెంట్కే ప్రాధాన్యత ఇస్తారు. సో వీళ్ళు ఎంత అందంగా ఉండని, ఎంత నాజుగ్గా ఉండని, ఎంత షేప్లో ఉండని, వాళ్ళ దగ్గర టాలెంట్ లేదంటే డెఫినెట్గా అవకాశాలు ఇవ్వరు. టాలెంట్ ఉండే వాళ్ళకి కళమ్మ తల్లి కానీ, ఆ కళమ్మ తల్లి నమ్ముకున్న డైరెక్టర్లు కానీ ఎవరైనా కూడా డెఫినెట్గా అవకాశం ఇస్తారు. లేదు అన్న వాళ్ళకి రాదండి. దాన్ని నమ్ముకొని ఎవరైనా ఇండస్ట్రీకి రావచ్చు. మీ టాలెంట్ ఉంటే, నిజంగా మీకు నిజంగా టాలెంట్ ఉంటే మీరు వచ్చి ఇండస్ట్రీలో ఎవరైనా బతకొచ్చు. దీని కొన్ని అపోహలు ఉన్నాయి, కాస్టింగ్ కౌచ్ అని అది ఇదని, అదంతా రాంగ్ అండి. ఎక్కడ ఎవరో ఒకరో ఇద్దరు ఉంటారు, ప్రతి ఒక్క దాంట్లో ఉంటాయి. Not only industry కదా. సో ఎక్కడ ప్రతి ఒక్కరిది ఇక్కడ ఉంటాయి. అందరు మహానుభావుల్లాగా ఉండలేరు కదండి, ఎవరో ఒకరు ఉంటారు. ఎవరైనా నిన్ను అడిగినప్పుడు అది మనలో ఉంటది. 50% వాడి దగ్గర ఉంటే రిమైనింగ్ 50% నీ దగ్గర ఉంటది. లేదులేండి సార్ మీరు అనుకున్నట్టు కాదులేండి, ఓకే టాటా బాయ్ బాయ్ చెప్పేస్తే వాడు నిన్నేం చేస్తాడు? ఇది నా పాయింట్ ఇదనమాట. అట్లేం లేదు. వచ్చే అమ్మాయిలు కూడా నేను ఇండస్ట్రీ గురించి ఒక మాట చెప్తున్నాను. వచ్చే అమ్మాయిలు ఎవరైనా సరే జాగ్రత్తగా రండి, మీకు టాలెంట్ ఉంటేనే రండి. అనవసరంగా అన్న కొన్ని కొన్ని మాటలు కొంతమంది ఎదవలు ఉంటారు, వాళ్ళ మాటలు ఎవరు మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి అనే చెప్తున్నా.
అదే
ఆ ఇండస్ట్రీ గొప్పది, నేను చెప్తున్నాను కదా. కళమ్మ తల్లి నిజంగా వీళ్ళకి టాలెంట్ ఉంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తుంది.
రైట్ అండి. మీరు రీసెంట్గా ఒక వీడియో కూడా పెట్టారు ఆడపిల్లల గురించి, ఒకటి చూసాను నేను మీ వీడియోలో. అసలు ఏంటి మీరు ఆ పెట్టడానికి కారణం ఏంటి, అసలు ఎందుకని పెట్టారు?
లేదండి, అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కానీ, ఇంతకు ముందు జరిగిన వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ ఏదైతే ఉందో అన్ని ప్రభుత్వాలకు చెప్తున్నా, ముందు సేవ్ the ఆడపిల్లల్ని సేవ్ చేయండి ప్లీజ్.
కూడా ఉన్నారు.
ఎందుకంటే అవేర్నెస్ ఇవ్వండి. ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తుంది అని అంటే ఇవి కూడా కొన్ని చూసుకోవాలి కదా. ఎంతమంది ఆడపిల్లల్లో అన్యాయంగా వాళ్ళు ఇది చేసేసి ఇది బలైపోతున్నారండి. దాని గురించి ఒక అవేర్నెస్ ఇవ్వాలి. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లోకి చెప్పాలి. ఏంటంటే మీ ఇంట్లో పిల్లలు, ఒక ఆడపిల్ల స్కూల్కి వెళ్తుంది అని అంటే అమ్మాయి ఎక్కడ వెళ్తుంది, ఎవరైనా నీతో మిస్బిహేవ్ చేస్తున్నారా, అందరూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు, ఎవరైనా నీకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారా, లేకపోతే ఎవరైనా నిన్ను ఎవరైనా టార్గెట్ చేస్తున్నారా, లేకపోతే టార్చర్ చేస్తున్నారా, ఇలాంటివన్నీ ఇంట్లో పేరెంట్స్ పిల్లల్ని అడగాలి. మీ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కానీ.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.